ఇక ఇది మల్లో పంచాయతీ. ఇక ఇదైతే నాకు చాలా బాధ అనిపించింది. మీకు ఇది ఎందుకు అంటే ఉప ముఖ్యమంత్రి ఇంటి ముంగట నేను చెప్తున్నా, ఒకసారి చదివి చెప్తా. డిప్యూటీ సీఎం నివాస ప్రాంగణంలో ప్రజాభవన్లో శుక్రవారం జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో యువతి కాంగ్రెస్ నేత రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి కాళ్ళ మీద పడిన తీరు నిరుద్యోగులను బాధ కలిగించింది. గత కాంగ్రెస్లో హామీ ఇచ్చినట్లుగానే గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 చొప్పున పోస్టులు పెంచాలని ఆమె ప్రాధేయపడింది. అర్హత సాధించిన వారిని గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 చొప్పున ఎంపిక చేయాలని ఆమె కోరింది. కాల్మోక్తా బాంచన్ అంటూ చిచ్చి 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 చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. యువత ఈరోజు యువత ఎంత దారుణమైన పరిస్థితి అంటే యువత మొత్తం కూడా నిరుద్యోగులుగా మారిపోయి తెలంగాణలో ఎట్లున్నది అంటే ఇక మీకు ఆ ఫోటో విజువల్ నేను చూపెడతా. ఏంది అంటే ఎట్లా ఏం జరిగింది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చూపెట్టాలి. ఇప్పుడు నేను చూపెడతా చూడరు ఒకసారి తెలంగాణ బిడ్డలారా. ఇగో ఇది ఏమనున్నది, గ్రూప్ 3కి సంబంధించి పోస్టులు పెంచాలి, డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలి, గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ 1:100 ప్రకారం ఇవ్వాలి. దాంతో ఇగో వీళ్ళు ఇది ఇగో సేమ్ వీళ్ళు కూడా వీళ్ళంతా నిరసన వ్యక్తం. ఇగో చూడు ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం అండి. మనం ఉప్పుకారం తింటలేమా? మనం మనుషులం కాదా? మనం అన్నమే కదా తినేది. ఇక చూడుర్రి కాళ్ళు మొక్కించుకుంటుర్రా. ఇప్పుడు దొరల పాలన ఇవ్వల్ది, బతిలాడుకుంటారు, ప్రాధేయపడతారు నిరుద్యోగులు. 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ తెలంగాణలో. ఈ తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేని ఈ ప్రభుత్వం, ఈ చవట దద్దమ్మ ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు కాలు మొక్కించుకునే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఇదే కాడ కేసీఆర్ ఉంటే గత ప్రభుత్వం వాళ్ళు, ఇగో నేను ఒక్క మాట అయితే చెప్తున్నా, నిరుద్యోగులకైతే అన్యాయం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలన మాత్రం మారట్లేదు. ఇగో చూడు, కాలు మొక్త కొలువులీర్రి, ప్రతి ఊరికి పోర్రి, ప్రతి గడప కాడికి పోర్రి, పెన్ను పేపర్ అందుకోర్రి. మీరేం చదువుకున్నారంటే మినిమం డిగ్రీ చదువుకున్నాం, పీజీలు అయిపోయినాయి, డబల్ పీజీలు అయిపోయినాయి, ఎంపీలు అయిపోయింది, పిహెచ్డీలు అయిపోయింది, 2 పిహెచ్డీలు అయిపోయినాయి, ఇంకా చదువుతూనే ఉన్నారు. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కాల్మొక్త బాంచన్ అనే కాడికొచ్చింది ఈరోజు. నాడేమో ఇదే నిరుద్యోగులను రెచ్చగొట్టిల్లు, నేడైతే పట్టించుకుంటలేరు. పోస్టులు సంఖ్య పెంచాలని నిరుద్యోగులంతా కూడా కాంగ్రెస్ నాయకులను కాళ్ళు పట్టుకుంటున్నారంటే ఎంత దురదృష్టమైన కారణం. విపక్షంలో ఉన్నప్పుడేమో నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్లు, అధికారంలోకి రాగానే అదే నిరుద్యోగులను ఇప్పుడు కాళ్ళతో దంతున్న పరిస్థితి, కాళ్ళ దగ్గరికి తెచ్చుకున్నారు. 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ తెలంగాణలో. నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిల్లు కదా, ఏడవేలు వీళ్ళంతా ఇందిరా పార్క్ వద్ద, ప్రజాభవన్ వద్ద, అప్పుడు ప్రగతి భవన్ వద్ద, గవర్నర్ దగ్గర వీళ్ళు తిరగని చోటు ఉన్నదా? నిరుద్యోగులను రెచ్చగొట్టేవాడు, ఇంకొకడేమో పీకుడు ఉపన్యాసాలు ఇచ్చి ఇంకోడేమో నేను తెలంగాణ ఉద్యమంలో తోపని నేను చెప్పింది మీరు వినాలని ఇంకోడు. అరే ఇప్పటికే ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా నిరుద్యోగులు? అరిగోస పడుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, బాంచన్ కాలుమొక్తా అంటున్నారు.
చదువుకోలే వాళ్ళు, బ్రహ్మాండమైన చదువు చదివిళ్ళు. తెలంగాణలో పిహెచ్డీలు కంప్లీట్ చేసిళ్ళు, ఎంఫిల్లు కంప్లీట్ చేసిళ్ళు, పీజీలకు పీజీలు చదువుతాళ్ళు. కానీ ఉద్యోగ అవకాశాలు మాత్రం అప్పుడు రెచ్చగొట్టి ఓ అయ్యా ఇక అది మామూలుగా ఉండదు. నేను చెప్తున్నా కదా, ఘోరాతి ఘోరంగా రెచ్చగొట్టిల్లు. సాక్ష్యం నేనే, ఎవ్వడు అవసరం లేదు, సాక్ష్యం నేనే, మామూలు కాదు. ఒక్కొక్కడు మైకు పట్టుకొని అబ్బబ్బబ్బా ఎంత దారుణంగా అంటే ఇక అది వర్ణాతీతం, దాని గురించి చెప్పలేను. మేధావులు అని చెప్పే ఓ వర్గానికి సంబంధించిన బాడకవులు బామ్మార్దులు అంతా వీళ్ళని రెచ్చగొట్టిల్లు. నేను చెప్తున్నా కదా, బాంచత్ మీ బద్దలు భాషంగాలు చేయాలి. తెలంగాణలో కొన్ని సంఘాల పేర్లతోని కొన్ని మేధావుల సంఘాలని కొంతమంది ఓ వర్గం ఏర్పడి మొత్తం ఎవడు అధికారంలో లేకపోతే వాని స్వార్థాల కోసం రెచ్చగొడుతున్నారు నిరుద్యోగులను ఈరోజు. అరే యూనివర్సిటీలలో లాఠీ దెబ్బలు తిని ఈ హౌలేగాల ముచ్చట్లు నమ్మే ఈరోజు నిరుద్యోగ యువత అంతా ఇప్పటికీ తమ ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ ఉద్యమంలో 1200 మంది, దాంతోపాటు ఇంటికొకడు ఉద్యోగం ఏది ఉద్యమంలో పాల్గొన్నారు, ఒంటి మీద గాయాలతో ఇప్పటికీ అవస్థలు పడుతున్నారు. ఈ నా కొడుకులు రెచ్చగొట్టిందే. ఇప్పటికీ 2014 నుంచి 2023 వరకు తెలంగాణలో కాంగ్రెస్కు సంబంధించి అప్పుడు విపక్షంలో ఉన్న ఇతర పార్టీలు ఏదైనా ఆ సంఘం ఈ సంఘం అని చెప్పి నిరుద్యోగం రెచ్చగొట్టిల్లు. కోచింగ్ చెప్పేటోడు కోచింగ్లో క్లాసులు చెప్పకుండా వాళ్ళని రెచ్చగొట్టిండు. ఆడ కోచింగ్ సెంటర్ల దందా ఒకటి ఉన్నది, అది ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర. కాల్మొక్త బాంచన అనే కాడికి తెత్తరా? ఇదా వీళ్ళ పాలన? ఇప్పుడు చెప్పుర్రు ఎవరిది దూర పాలన, ఇవంది పెత్తందారి వ్యవస్థ? సిగ్గు పోతుంది.